మనం వచ్చేసి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో మనకి ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ అనేది బాగా రాడుతుంది కాబట్టి ఈ ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చేసి మొక్కకు సరైన పోషకాలు అంటే మనకు ప్రథమ ద్వితీయ పోషకాలు మొక్కకు సరిగ్గా అందించినట్లయితే పూత కాతని మంచి క్రాప్ సెట్టింగ్ అవడంతో పాటు క్యాషెస్ మంచి రావడానికి, దిగుబడి బాగా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క raithu కూడా మీరు వాడేటటువంటి ఏమందైనా కానీ దానిలో న్యూట్రియన్స్ వాడుకునే ప్యాటర్న్ చేయండి. అంటే న్యూట్రియన్స్ అంటే మనకు అగ్రోమెన్ మ్యాక్స్ లాంటివి కానీ, అగ్రిపోల్ లాంటివి కానీ, మెరినో గోల్డ్ లాంటివి కానీ, లేకపోతే మనకు గ్రోమోర్ వాళ్ళ స్పాంటల్ లాంటిది ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వీటిని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. వాటితో పాటు లైవ్లో ఉన్న వారికి మీకు ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి. మెరుగైనైతే ఫార్ములా సిక్స్, ఫార్ములా ఫోర్ అయితే బెటర్ అండి. మీకు అందుబాటులో ఉంటే అవే వాడుకోండి. ఫ్లవరింగ్ స్టేజ్లో ఎక్కువ వాటి వల్ల పూత రాలకుండా ఉంటుంది. రాజు తోట అక్కడ హాయ్ హాయ్ అన్న, రామట హాయ్ అండి. ఒకటి అన్న మందులు చెప్తున్నారు కానీ వాటి రేట్లు కూడా చెప్తే రైతులకు బాగుంటుంది. చెప్తానండి, కొన్ని చెప్తాను. నేను చెప్పే రేట్లకు కొంచెం ఒక వంద రూపాయలు డిఫరెంట్ ఉంటుంది, అటు ఇటు అంతే తేడా చెప్తున్నాను. చాలామంది కూడా అడుగుతూ చెప్తున్నాను నేను. శివశంకర్ అట. అంజీ హాయ్ అని ఉంది.
Six Packet
hi bro. ప్రెగసీసా ఎన్ని ప్యాకెట్లు?
పదహారు తైవాన్లు. అది ఎంత?
హాఫ్ కేజీ సరిపోతుంది.
ఇది ఉన్నది కొడితే తెగులు
మొన్న కొడితేగా
మళ్ళీ ఒకసారి అవుతా. ఇది ఉన్నది మన జలేలో గిలేలో జలేలా మన కాప్టో టైప్ ఉన్న అది కొట్టిన అదే ఆ ఎర్ర ప్యాకెట్ ఇది ప్లాంటోమే.
నువ్వు క్యాబ్లో టాప్ కొట్టినావా? చెప్పండి.
చిన్న జనన జనన ఇది పావు కిలో ఎన్ని ప్యాకెట్లు ఉంటుంది?
ఇరవై ప్యాకెట్లు ఉంటాయి.
ఎంత రేట్? ఇది నాది కొడితే
కొట్టే గజ్జి రవి కదా
జలేలో జలేలా ఉన్నది అది. ఇది అన్నరా అది అన్నరా?
లత్త
ఓ బండి స్టార్ట్ ఎక్స్పో అని
ఇలా పోయి చూసినా పూత లేదు.
ఏరా మరి ఎట్లా?
పోయినా పూత మందులు కొట్టవా?
ఏమన్నా పూత మంచుకున్నాక పూత రాదా? రోగం అనేది పూత రాదు.
అట్లా అంటే నేనేం చెప్పలేను, నీ ఇష్టం అది.
ఏది మళ్ళీ ఏది కొట్టాలి?
ఇక నీకు తెలిసినాక నన్ను ఎందుకు కడతాను?
అయ్యో చెప్పరాదా? నా ఆలోచన ఇది, నా ఆలోచన, నీ ఆలోచన.
నాకు తెలియదు, నాకు తెలియదే.
పూతకెక్క
సంతకం పెట్టేసాను.
అంత సొంత
బూడిద తెగులు అండి. బూడిద తెగులుకి వచ్చేసి అసరబో బాగుంటుందండి మీకు. బూడిద తెగులుకు
ఇప్పుడు ఏం కొట్టాలి మరి?
నువ్వు ఇది కొట్టండి, బూడిద తెగులుకు అసరబో బాగుంటుంది.
మళ్ళీ సారా మాట్లాడతాం.
యూట్యూబ్లో అంజన్ ఉంది, మీరైతే అసర్బో వాడుకోండి. బూడిద తెగులు బాగుంటుంది, మీకు రిజల్ట్ కూడా బాగుంటుంది ఇది అసర్బో. మళ్ళీ పోతే నల్ల తామర చాలా ఎక్కువగా, నల్ల తామరకు మనం పర్ఫెక్ట్ అంటే ఎక్స్పోనస్ ఒకటి, సినిమా ఒకటి, గ్రాస్ అయ్యి మూడిట్లు ఏది ఉంటే తీసుకోండి అన్న మీరు నల్ల తామరకు.
తిరుపతి అన్నారు మీరు? ఆహా. ఫోన్లో తప్ప లైవ్లో లేవు. అదే అదే అదే.
నల్ల తామరకు అదే శివకృష్ణ గారు మీరు ఎక్స్పోనస్ లాంటి గ్రాస్ లాంటివి వాడుకునే ప్రయత్నం చేయండి. లేదనుకుంటే డైరెక్ట్ సిమోడిస్ అయినా పర్లేదండి, మీకు సింగెంటా కంపెనీలో సిమోడిస్ ఉంటాయి కదా, అది కూడా వాడుకుంటే బాగుంటుంది.
పదహారు వందలు ఇస్తున్నాం ఫార్మర్.
ఆయన నాకు ఫ్లవరింగ్కి వించింగ్ కావాలన్నా మా ఏరియాకి దొరకడం లేదు. సరేనండి, నేను కాంటాక్ట్ కానీ పంపిస్తాను మీకు. కాయలు వంకరగా అవుతున్నాయంటే మీకు మిర్జీ కావాలండి. మిర్జిగానే మనకు ఈ పూతతోనే వస్తుంది కాబట్టి దాన్ని మీరు కంట్రోల్ చేసుకోవాలంటే సుమి ప్రింట్ అని ఉంటుంది, సుమిటో కంపెనీలో సుమి ప్రింట్ అని ఉంటుంది, ఎఫ్ఎంస్ కంపెనీలో మార్షల్ ఉంటుంది. ఇలాంటివి వాడుకుంటే కొంచెం మీరు మిర్జిగానే కంట్రోల్ చేసుకోవచ్చు. వించ్విన్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ రేట్ ఎంత? ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి నీకు అది ఇరవై వందలు పడుతుందండి.
వాళ్ళు ఎర్రపల్లిలో వచ్చారు ఇలా.
నా తోట పచ్చగా ఉంది, మరి నలుపుగా రావడానికి ఏం చేయాలి?
మీకు జనార్దన్ బాబాయ్ పదమూడు వందలకి ఇస్తున్నారు కదా, అదే స్టాక్ మాకు కూడా ఇవ్వండి, మాకు కూడా తెచ్చుకోండి అని అంటే సరే తీసుకుని అన్న ఎవరికైనా మీకైనా వాళ్ళకైనా ఒకటే పోటీ ఇచ్చేది తీసుకోవాలంటే సరే వాళ్ళకి ఇచ్చే రేట్లు ఏమంటే వాళ్ళకి ఇచ్చే రేట్ చెప్తాను, మీరే సపరేట్గా నేను ఫార్మర్ దగ్గర పది రూపాయలు తీసుకున్నారు తప్ప ఎక్కువ మరి నేను అమ్మేది రెగ్యులర్ రేటు అంతే ఇస్తాం, ఇస్తాం.
దీనికి మీరు అగ్రోమిన్ మ్యాక్స్ లాంటివి కానీ, లేకపోతే మనం ఫార్ములా సిక్స్ అంటాం కదా, మెరినో గోల్డ్ అంటాం, అలాంటివి వాడుకోండి. ఇదండి మీరు తోట పచ్చగా రావాలంటే ఇది మెరినో అనేది బాగుంటుంది మీకు, ఇది వాడుకోండి.
సరే అన్నారు. వాళ్ళు నాకు ఫస్ట్ యాభై వేలు ఇస్తారు, యాభై వేలు అయిపోయిన దాకా తీసుకుంటారు. దగ్గర పడ్డాక ఫోన్ చేస్తా, అన్న మరి దగ్గర పడే పైసలు అంటే సరే అన్న అంటే మళ్ళీ యాభై వేలు కొడతాడు. మళ్ళీ ఇటు వచ్చినప్పుడు లెక్క చూసుకుంటాడు, క్లియర్ చేసుకుంటాడు, పోతాడు అని అంటాను. అట్లయితే తీసుకుంటే లేదు మాత్రం మీకు ఏం పెట్టుబడి పెట్టింది మీరు ఏం తీసుకుని రాను. ఓకే మంచిది అన్న.
కెమికల్ మందులు అన్న, కెమికలేనండి.
ఇక్కడ వెంకటరాపల్లిలో రాజు, ఆవుల సీను, ఎల్ రామరెడ్డి వాళ్ళు వచ్చారు.
లైవ్లో ఉన్నవారు కొంచెం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నా అగ్రిపో నలుపు వస్తుందంటే అగ్రిపోతో కూడా నలుపు వస్తుంది, అగ్రిపోతో వస్తుంది, అగ్రోమిన్ మ్యాక్స్ అయినా పర్లేదు, ఫార్ములా సిక్స్ అయినా పర్లేదు, వాటితో నలుపే వస్తుంది మీకు న్యూట్రియన్స్ కాబట్టి.
ఆల్రెడీ వల్ల మన
లారీ ఏమో ఆయన తీసుకుని వస్తాను కానీ వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఫస్ట్ ఇది తీసుకున్నారు మన దగ్గర, ఇది ఇఫ్కాన్ ఉంది కదా ఐదున్నర ఇఫ్కాన్ అట్లా చేయండి.
ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి అన్న.
ఫస్ట్ మొక్కజొన్న వేసినప్పుడు ఇఫ్కాన్ అట్లా చేయండి. పది లీటర్లు తీసుకున్నాం, వాళ్ళు అరవై ఎకరాలు తీసుకున్నారు ఇఫ్కాన్ అట్లా. మళ్ళీ రేపు ముప్పై ఎకరాలు కావాలంటే ఇక అరవై చెప్తే తెప్పించుకోవాలి.
ఒకటి పురుగు ముడతకి దోమకి ఒకటే కాంబినేషన్ చెప్పండి. పురుగు ముడత దోమకి అయితే మీకు సోలమనోబైరన్ అండి.
అట్లా మళ్ళీ ఎనిమిది ఎకరాలు కావాలి.
సోలమనోబైరన్ పురుగు పనిచేస్తే ముడత పనిచేస్తుంది.
లాడీస్ లాడీస్ ఎనిమిది ఎకరాలు కావాలి.
అన్వేష్ అట వన్ టూ త్రీ సోలమనోబైరన్ వాడుకోండి.
యాభై ఎకరానికి సఫెక్స్ వాడాలి, ఓన్లీ సఫెక్సే వాడినాం, సఫెక్స్ బాగుంటుంది.
ఆర్టిస్టార్ అంటే మనకు అదేనండి, మనకు పూత రావడానికి వర్ష పూత రాలేకుండా ఉండడానికి పనిచేస్తుందండి ఆర్టిస్టార్ అనేది.
పర్ఫెక్ట్.
దానిలో న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి మనకు ఫ్లవరింగ్ రావడంతో పాటు రాలకుండా ఉండడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది.
సఫెక్స్ కంపెనీ వాళ్ళది లాడీస్ మనకు బాగా రిజల్ట్ ఉంది. లాస్ట్ ఇయర్ కొట్టించారు వాళ్ళు. సఫెక్స్ కంపెనీ వాళ్ళది బాగుంటుందని చెప్పాను అన్నారు.
అదే కాదు కానీ వాటర్ ఉన్నప్పుడు కట్టుకుంటే పని water
నేను అదేనా twenty five to thirty days below నీళ్లు పెట్టినాక నాలుగు రోజులు మంచి పదును ఉంటుంది టైంలో కొట్టుకోవడానికి రైతు కూడా మనం నడవడానికి కూడా బురద కాకుండా కర్రలు ఎదుర్కొని ఇబ్బంది ఉండదు. మూడు రోజులు కనుక వాటర్ పెట్టినా మూడు రోజులు కొట్టుకుంటే కనుక గడ్డి గడ్డి కంట్రోల్ అయితే మొక్క కూడా మంచి నీట్ క్లియర్గా
జయసాగర్ అంటే అన్న సల్ఫర్ గంధకం నైంటీ డేస్ క్రాప్కి చే చేసుకోవచ్చు అండి. నైంటీ డేస్ తోట కూడా చేసుకోవచ్చు. రైతే రాజు అంటూ రైతు మనిషి ఆగ్రహం గురించి మా ఆలోచించడం లేదు. కెమికల్ అనేది మన బయో కంటే డేంజర్ ఏం కాదండి, ఇంకా బయోలే డేంజర్ మనకు. కెమికల్ అనేది ఎంత ఎఫెక్ట్ ఉండదు మీకు, కానీ బయోలో అయితే బాగా ఎఫెక్ట్ ఉంటాయి కాబట్టి బయోలో వాడకం తగ్గించుకోండి.
ఎవరి బిల్లు తిరుపతి కాడ రెండు ఉంటాయి. తిరుపతి
ఒకటి నరసింహారావు వచ్చింది, ఒకటి భద్రయ్య, రెండు బిల్లు.
భద్ర అయిపోయింది రెండు బిల్లులు వాళ్ళే.
బొబ్బర వైరస్ కంట్రోల్కి చెప్పండి.
బాగా తీసుకుని పదిహేను వేలు
బొబ్బర వైరస్ కంట్రోల్కి మీకు సల్ఫర్ గంధకం ఉంటుందండి.
ఇప్పుడే వచ్చినాయి.
సల్ఫర్ గంధకం అనేది వాడుకోండి. మన మొక్కల యొక్క ఆకుల మీద చల్లుకుంటే
ఎవరికి ఇస్తారో బిల్లు వాళ్ళ పేరు.
పాల దగ్గర రాసి ఎవరి ఎవరికైతే పోతుందో వాళ్ళ పేరు రాస్తారు.
కంట్రోల్ అవుతుంది మీకు. ఇంకో ట్రిప్స్ ఎక్కువగా ఉన్నాయన్న దానికి మూమెంట్ ఓడిను జంప్ కొట్టుకోండి అన్న. బేసెఫ్ కంపెనీ ఎఫ్కాన్ కాస్ట్ ఎంత? బేసెఫ్ ఎఫ్కాన్ కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు అండి. అన్న పోలీసు ఇసాబియన్ స్ప్రే చేయవచ్చు, చేసుకోవచ్చు అండి. వైట్ ఫ్లై కూడా కంట్రోల్ అవుతుంది దాంతో.
రెండు పోసి ఫస్ట్ మూడు వచ్చినాయి ఎనిమిది ఐదు ఇదేమో రెండు మన విలువ తీసుకున్నాం.
ఒకటి అన్న కాయకులు వస్తుంది, మెరివాన్ క్యాబెటాప్ లూనా వాన కంట్రోల్ కావడం లేదు అంటే మనకు అది మీకు కాల్షియం లోపం ఉన్నట్టుందండి. మన కాయమచ్చ అనేది కాల్షియం లోపం వల్ల కూడా వస్తుంది కాబట్టి దానికి మీరు అక్వకాలు వాడుకోండి. ఎరిస్ కంపెనీలో అక్వకాలు ఉంటాయి, కాల్షియం నైట్రేట్ అంటాం.
పదిహేను రోజులు నిన్న
ఇది అండి మీకు చూపిస్తాను.
మొన్న పదిహేను వందలు
కాల్షియం లోపం ఏర్పడినా కూడా మనకు కాయమచ్చ అట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అంజీ గారు ఒకసారి మీరు కాల్షియం వాడుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇది ఓన్లీ మందు పురుగు మందులా లేకుంటే
మళ్ళీ పురుగు మందు లేదు.
పది ఎకరాలకి నాలుగు నాలుగు ఐదు లీటర్లు బయోవిటా, పది ఎకరాలకి ఐదు లీటర్లు బయోవిటా.
అనుమానమే ఇప్పుడు నిన్న వర్షం పెట్టాడు
టర్మినేటరు
తోట నలుపు రావడానికి ఫంగిసైడ్కి తో ఓకే బయోవిటా కొట్టాను, ప్లాటినా కొట్టాను.
రెండున్నర లీటర్లు టర్మినేటర్.
ఓకే, మరి నలుపుకి వచ్చిందండి. పాషా ఎండి అని ఉంది.
మర్చిపోయాడు కదా.
ఎవరికే
టూ డేస్ నీళ్ళు పెట్టాను. ఇప్పుడు వర్షం పడింది, ఏమైనా ప్రాబ్లం అవుతుంది?
ఇప్పుడు మూడు
టర్మినేటర్ అంటేనే
కొంచెం మొక్కలు వలిపోయినట్టు అవుతాయండి.
సూపర్
ఏం కాదు, మొక్కలు వలిపోయినట్టు అవుతాయి. వాటర్ ఎక్కువ అవుతాయి కాబట్టి కొంచెం వలిపోయినట్టు పడిపోయినట్టు అవుతుంటుంది, ఏం కాదు
మరి వ్యవసాయం కొట్టాలంటే ఫస్ట్ టర్మినేటర్ కొట్టాలా?
ఒరిజినల్ టర్మినేటర్ తెప్పించాను. టర్మినేటర్ తర్వాత పది ఎకరాలు నీమ్ ఆయిల్
అన్న. సైడ్ బ్రాంచ్ సైడ్ బ్రాంచెస్కి వచ్చేసి మీకు సింగెంటా క్వాంటిస్ అండి.
నిమ్మడి వాడతాను.
సింగెంటలా క్వాంటిస్ అని ఉంటుంది, అది వాడుకొని సైడ్ బ్రాంచ్ బాగా వస్తాయి మీకు.
వాడాలి కంపల్సరీ. నీమ్ ఆయిల్ కొడితే ఇప్పుడు కాదు, రేపు వచ్చే పురుగుకి రేపు వచ్చే తెగులకి ఇప్పుడు ఉపయోగం.
అయితే ఇప్పుడు ఆకు మీద గుడ్లు పెట్టి ఉండేది, గుడ్లు అవసిపోతాయి. ఇప్పుడు మనం వేరే మందు కొడితే ఆ గుడ్లు అట్లే ఉంటున్నాయి, మన ఏంటంటే ఐదు ఆరు రోజులు తయారవుతాయి.
గ్రాన్యువల్స్కి బయోసిటీ తీసుకుపోతున్నారు. బయోవిటా గ్రాన్యువల్స్ గ్రాన్యువల్స్ ఒకటి, ఈ బయోవిటా లిక్విడ్కి పురుగు మందుకి నీమ్ ఆయిల్ మూడు
అన్న డెలిగేట్ కాంబినేషను సింగెంటా ప్రో మ్యాక్స్ చేయొచ్చా? డెలిగేట్ కాంబినేషన్లో ఆర్టిస్టార్ లాంటివి కానీ క్రాప్ మ్యాక్స్ అని ఉంటుంది మనకు, అలాంటివి వాడుకోండి అన్న డెలిగేట్ కాంబినేషన్లో.
నేను భద్ర లక్ష పిండి బస్తాలు ఇచ్చాను.
భద్రకి ఏం చేయండి, విత్తనం వేసి ఎత్తుందా లేకపోతే వేసిన తర్వాత
వేసింది దున్నుతాను.
మొక్కజొన్న వేసింది దున్నుతుంది. దున్నేటప్పుడు ఏమేమి ఏమంటారు?
గుంటలు వేసిన వెళ్ళే కానీ గుళికలు ప్లస్ వన్ ట్వంటీ
అన్న సీ ట్రీట్మెంట్కు ఎరుగోళ్ళు బెస్టా లేకపోతే జొలరా బెస్ట్ అని అడుగుతున్నారు.
ఎన్ని ఎకరాలు భద్రే?
సీ ట్రీట్మెంట్కు మీకు ఇది దేనికండి?
ఏమో ఇక
నేను ఎకరాలు నాకు వస్తారు ఐదు వందలు.
ప్యాడికా బాలకృష్ణ గారు?
ఏదైనా చెప్తే నేను దాని ప్రకారం వాళ్ళకి సపరేట్ బిల్లు పెట్టి ఎవరి బిల్లు వాళ్ళకి సపరేట్ పెడతారు.
ఇమ్డాక్లోప్రైడ్ కానీ అక్టార్ లిక్విడ్ కానీ బెస్ట్ అండి మీకు రెండింటికంటే.
పెట్టేస్తే దానికి దానికి సపరేట్.
ఇమ్డాక్లోప్రైడ్ కానీ అక్టార్ లిక్విడ్ కానీ.
అంటే ఎవరి బిల్లు వాళ్ళ వాళ్ళకి పెట్టేసి పేపర్ రాసుకునే ఉంటుంది.
లేదు, వీళ్ళకి లిస్టే ఉంటుంది కదా.
క్రింది ముడత ఎక్కువ, క్రింది ముడతకు వచ్చేసి మీకు సీజ్మెట్ లాంటిది ఒమైట్ లాంటిది పనిచేస్తాయండి.
తిరుపతి తీసుకుపోయేది వేరే ఉంటుంది, భద్ర జనాలు ఉంటుంది. తిరుపతి
ఇద్దరు భద్రే వాళ్ళకి
లేదనుకుంటే మనకు కొత్తగా సుమిటోమో కంపెనీలో వచ్చేసి పోర్షన్ అని వచ్చింది.
ఇట్లా రాస్తారు, ఇది భద్రే, ఇది గుమ్మ నరసరావు, ఇట్లా పేరు రాస్తారు. బిల్ బుక్లో బిల్ నెంబర్ ఉంటుంది.
ఇది పోర్షన్, ఇది కింది ముడతను సమర్థవంతంగా నివారించుకోవచ్చు పోర్షన్ అనేది కింది ముడతకు.
బిల్ ఓపెన్ చేస్తే వీళ్ళు ఏదైనా తీసుకుంటే బిల్ ఎవరి దానికి క్లియర్ అవుతుంది.
ఈ టెక్నికల్ తీసుకొని వాడుకోండి.
సో ఎవరికి కన్ఫ్యూజ్ కానికుండా చెప్తారు, ఎవరి వాళ్ళకి క్లియర్ అవుతుంది.
మళ్ళీ వాళ్ళ రాసుకోవాలి.
దేని దానికి మీ ఒకవేళ మీరు మర్చిపోయినా కానీ లాస్ట్ వరకు నా కాడికి వచ్చినా నేను మీకు తెలుస్తా.
మీరు రాసి పెట్టారు.
చిల్లర చిల్లర తీసుకుంటారు. ఇప్పుడు ఒక పది ఎకరాల వరకు రెండు లక్షలు అయిపోయింది.
నన్ను పది ఎకరాలు అందరికి ఇస్తున్నాను. ఈ బిల్లు భద్రత వేరే ఉంది.
నా మొక్కలు ఎదుగుదల లేవు, నాలుగు రోజులైనా కానీ ఎక్కడైనా దానికి ఏదైనా మందు చెప్పండి.
భద్రది మన
మీకు మీకు లెక్క ఉండాలి కంపల్సరీ.
సైడ్ బ్రాంచ్కి ఇసాబియన్ కంటే మీకు క్వాంటిటీస్ బాగుంటుందండి శేఖర్ గారు, క్వాంటిటీస్ బాగుంటాయి.
ఏమో అన్న రైతు తర్వాత ఇది మళ్ళీ
ఇసాబియన్ కంటే క్వాంటిటీస్ బెస్ట్.
ఇప్పుడు ఫస్ట్ తీసుకునే కూడా అన్ని ఎన్ని ఉన్నాయి.
నీ మొక్క పెరగాలని ఒక ఊకు అడుగుతున్నారు శివ శంకర్ అట.
ఈ రకంగా
మొక్క పెరగాలంటే ఇది తీసుకోండి అన్న,
చాలా కష్టం ఇది.
ఓసీ తీసుకోండి. ఇది మన సుంటో కంపెనీలు ఉంటుంది. మొక్క నీకు నీట్గా వస్తుంది, పెరుగుతుంది.
ఫస్ట్ తీసుకుపోయి అందరు పొత్తులో తీసుకెళ్తారు అన్న ఊరు అందరికీ రైతులకి గడ్డి మందు గిట్ట అన్న అందరికీ కదా.
ఎక్కడ తీసుకుపోయింది? గడ్డి మందు
పది ఎకరాల
ఇంకోటి జెమినీ వైరస్కి ఓపీ వెరైటీలో ఏం వాడు?
పది ఎకరాలకి, పది ఎకరాలు గడ్డి మందు ఇచ్చా.
జెమినీ వైరస్కి అయితే మీరు ఏ మందులు వాడినా కానీ అప్పటి మందు ఒక వారం రోజులకు ఆపుతాయి, ఆ తర్వాత మళ్ళీ స్ప్రెడ్ అవుతాయి.
తర్వాత టైగర్ ప్లస్ పది ఎకరాలకన్నా పది అవి రెండు బిల్లులు ఉన్నాయి.
కాబట్టి దానికి శాశ్వత నివారణ చూసినట్లయితే సల్ఫర్ గంధకం అని ఉంటుంది
మూడో ట్రిప్పు పది ఎకరాల
మొదటి ఇచ్చా, అవి మీకు ఒకటే పైసలు అయిపోయినాక అది నేను క్లియర్ చేసుకున్నా, అది అయిపోయింది.
మనకు, ఆ గంధకాన్ని చల్లుకొని కంపల్సరీ.
తర్వాత ఉన్నటువంటి
లిస్ట్లో ఉండాలి, మేము మళ్ళీ తీసుకుంటాము.
మీకు డేటా కావాలా? మీకు నువ్వు రాసుకున్నావు బాబు డేటా.
నా దగ్గర బిల్లులు ఉన్నాయి.
ఉన్నా కూడా అక్కడే ఉన్నా రాసుకోవాలి.
ఇప్పుడు తిరుపతి
ఇంకోటి శనగలో అసర్బో ఫంగిసైడ్ వాడుకోవచ్చు, వాడుకోవచ్చు అండి, అది ఏ పంటలైనా కూడా వాడుకోవచ్చు.
కదా ఇప్పుడు తిరుపతి దగ్గర ఉంటుంది.
అన్న మిర్చిలో పై ముడత ఎర్నలి ఎక్కువగా ఉంది.
ఇది వేరు, ఒక్కసారి తిరుపతి మీ కాదు, తిరుపతి మీకు సంబంధం లేదు, ఇది ఆయన పర్సనల్
మిర్చిలో పై ముడత ఎర్నలి ఎక్కువ ఉన్నట్లయితే మీరు
ఇప్పుడు నీకు ఈ మందులు
మూమెంట్ ఓడి అనేది నీకు
ఏడు వేల
అంటే నాకు నాకు నేను పెట్టుకుని వేరే కాడ రాసుకో.
ఎర్నలి కూడా పనిచేస్తుందండి.
అది రాసుకుంటున్నా.
ఇదొకటి.
ఇప్పుడు వరకు ఏంటంటే నేను మామూలుగా ఎప్పుడు బిల్లు అప్పుడు పోతాను కాబట్టి అది కంటిన్యూ చేశాను.
దీని కాంబినేషన్లో మీరు జంప్
ఇప్పుడు తిరుపతి ఉంటాడు
ఇవాళ వరకు
కాంబినేషన్ వాడుకోండి, ఎర్నలి పనిచేస్తుంది ప్లస్ నీకు పై ముడత పనిచేస్తుంది.
కదా, ఎవరికి ఎంత తెలియదు.
మర్చిపోయినా కూడా మనకి చెప్తాను.
మురళి అని ఉంది.
ఇప్పుడు నేను అలా ఇప్పుడు కదా, ఇప్పుడు తిరుపతి ఉంటాడు కదా, తిరుపతి మనం రికామా తిరుపతి
నిన్న లేవు
బొబ్బరికి ఏం స్ప్రే చేయాలి? బొబ్బరికి అయితే మార్కెట్లో మందులు లేవండి ఇప్పటివరకు అయితే.
అంటే నాకు నాయకుడికి ఇరవై వేలు
ఏం వాడుకున్నా కూడా అప్పటి మందులు కనిపిస్తుంటాయి కానీ మీరు దానికి ఏం లేదు.
రూపాయలు
సల్ఫర్ గంధకం అని ఉంటుంది మార్కెట్లో, సల్ఫర్ మిల్స్ కంపెనీ, అది వాడుకొని కంపల్సరీ కంట్రోల్ అవుతుంది మీకు.
మందు తీసుకోపోతా అంటే ఆయన సొంతానికి అరవై మూడు వేల అరవై మూడు వందలు అరవై ఐదు వందలు ఉన్నది సంపాదన.
ఆయన ఎక్కడ వ్యవసాయం చేస్తాడు?
అరవై మూడు వేలు తీసుకొచ్చి
హలో, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సొల్యూషన్ చెప్పండి. అడగండి.
వ్యవసాయం లేదు, ఏం లేదు. అవునా?
వైట్ ఫ్లైకి కంట్రోల్కి మందు చెప్పండి. వైట్ ఫ్లైకి వచ్చేసి నీకు ఫైర్ ఫ్యాక్షన్ టెక్నికల్ బాగా పనిచేస్తుంది. అంటే మనకు లానో ఒకటి, సెఫినా ఒకటి, క్లాస్టో, జింగాల, మీకు నాలుగు మందులు కూడా బాగానే పనిచేస్తాయి. వీటితో పాటు మనకు ప్రెగల్సీ టెక్నికల్ కూడా బాగానే పనిచేస్తాయి. కానీ ఎప్పటికీ మనం మాటి మాటికి ప్రెగల్సీ టెక్నికల్ వాడడం వల్ల కూడా ఈ దోమ అనేది అలవాటు పడిపోతుంది కాబట్టి కొంచెం టెక్నికల్స్ మార్చుకోవాలి. కాబట్టి ఫైర్ ఫ్యాక్షన్ కలుపుకొని వాడుకొని బాగుంటుంది మీకు. సుమిటోమో కంపెనీలో లానో అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. అది వైట్ ఫ్లైకి బాగా పనిచేస్తుంది, అది వాడుకోండి అన్న.
ఎందుకంటే సరే పది ఎకరాలు సరే మూడో ట్రిప్ అయిపోయింది. అట్లా చెప్పింది. అదే అందరు మొత్తం కంప్లీట్ అట్లా చెప్పింది.
అది
ఇంకోటి మొక్క గుబురు రావడానికి లే బు ఓకే ఓకే పెరుగుతలేదా మీకు?
తిరుపతి దగ్గర
డైలాగ్
అది రావాలంటే మీరు కంపల్సరీ న్యూట్రియన్స్ వాడుకోవాలన్న.
తిరుపతి
మొక్కకు అమినో యాసిడ్ బాగా బాగా అందించాలి కాబట్టి అమినో సంబంధించిన మందులు వాడుకుంటూ న్యూట్రియన్స్ వాడడం వల్ల మీకు మొక్క పెరిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
పర్సనల్ ఖాతా ఏముంది, వ్యవసాయం మరి వాళ్ళ అన్నది కాకపోతే వాళ్ళ అన్న పేరు మీద ఖాతా అయ్యనని చెప్పారు. ఆయన నాకు తెలియదు, పరిచయం లేదు, నువ్వు తీసుకుంటావు చెప్పి నీ పేరు పెడతా బిల్లు. ఈ సీజన్ స్టార్టింగ్లో, ఈ సంవత్సరం స్టార్టింగ్లో తీసుకున్న బాబు బిల్లు తీసుకున్నాడు ఆరు వేల తొమ్మిది ఏడు వేల దాకా ఉంది తీసుకుంటాడు, తీసుకుని పోతాం.
అన్న మూమెంట్ ఓడి మ్యాక్స్ సబ్స్క్రైబ్ పే చేయవచ్చు వైట్ ఫ్లైకి ట్రిప్స్కి? నీకు తెల్లదోమ మీద అంటే ఎక్కువ పని చేయదండి, మరి సబ్స్క్రైబ్ కూడా పనిచేస్తే కానీ అది కూడా తామర పురుగు మీద ఎక్కువ పనిచేస్తుంది మీకు సబ్స్క్రైబ్ అనేది మ్యాక్ వాళ్ళది.
సంబంధం లేదు. ఈ రెండు బిల్లులు మీకు మొన్న ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తాను, ఇక్కడ ఫ్రెష్ పేజ్ పెడతాను.
ఇక్కడ పేజీ పెట్టి మీకు కనిపించినట్టు పెట్టారు.
అన్న మిర్చి రేట్లు పెరుగుతాయా?
పెట్టిన తర్వాత రాస్తారు.
చెప్పలేమండి, అది ఎక్స్పోర్టింగ్ అనేది ఇస్తే మరి పెరిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
నేను ఎలాగ ఎవరు ఇస్తారు జనరల్ తీసుకుంటారు.
చూడాలి మరి ఏ విధంగా ఉంటుందో. మనం ఎవరైనా రైతులు అయితే పండే వరకే మన బాధ్యత, పండిన తర్వాత రేట్ అనేది మన చేతిలో ఉండదు కాబట్టి చూద్దాం మరి.
మీకు సంబంధించిన ఇచ్చింది ఇస్తారు. ఇక్కడ తీసుకొని అక్కడ మాత్రం మీ మీ కాడ మాత్రం ఏమేమి మంది ఇచ్చింది నాకు లెక్క.
దేవుని దయ వల్ల ఈ సంవత్సరం ఉంటే రైతులన్నా కొంచెం పెట్టుబడి మిగిలిన అవకాశం ఉండాలి కదా.
అంటే ఇచ్చేసి సంతకం పెట్టు.
భద్రకి ఇచ్చి భద్ర సంతకం తీసుకుంటారు. వాళ్ళిద్దరే బయట రైతులు తీసుకుంటారు, వీళ్ళిద్దరే సంతకం అయితే నేను బిల్లు బుక్లు తీసుకుంటారు.
ఏం లేదు, సంతకం అంటే
సంతకం తప్పకుండా బిల్లు బుక్ కానీ ఇంకా బిల్లు బుక్ సంతకం
దయచేసి ఆర్గానిక్ వ్యవసాయం చేయండి, ప్రజలు ప్రాణాలు కాపాడుతున్న వారు అవుతారు. చేయండి, అందరు అదే చేయండి అన్న, నేను కాదంటలేను కదా. చేయండి. ఆర్గానిక్ వ్యవసాయం అంటే ప్యూర్ ఆర్గానిక్, ఏ మందు వాడకుండా ఓన్లీ మనకు ప్రకృతి నుంచి వచ్చినటువంటి వాటిని వాడుకున్నట్లయితే కంపల్సరీ ఏ ఏ జీవికి కానీ ఏ ప్రాణికి కానీ ఎవరికి కానీ ఎలాంటి హాని కాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ నేను చెప్పేది అంటే బయో మందులు వాడకండి. మీరు ఆర్గానిక్ చేయగానే అంటున్నారు, ఆర్గానిక్ చేయమంటున్నారు కాబట్టి దాంతోపాటు బయో మందులు కూడా వాడకని చెప్పండి, అది కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
నాలుగు వేలు వచ్చినాయి.
అసలు అలా ఏ విధ పోయిందో నాకే తెలుస్తలేదురా.
క్వాంటిస్ డ్రిప్ క్వాంటిస్ అనేది మీదికి స్ప్రే చేసేదండి, డ్రిప్లోకి ఇచ్చేది కదా అది.
ఖర్చు పెడతాం దాన్ని లెక్క పెట్టారు.
నాలుగు వేలు నా అసలు నేను అందులోకి ఒక బీరో లేకపోతే ఒక పది రూపాయలు వాడతా.
శివారెడ్డి గంజి అంటే హాయ్ అండి.
నాలుగు వేలు తేడా గుర్తు వస్తలేదు.
క్వాంటిస్ అనేది డ్రిప్లో ఇచ్చేది కాదు, స్ప్రే చేసేది అది.
అంటే వెంట వెంటనే రాసుకోలే కదా, అంటే నాకు ఎక్కడ రావడానికి గుర్తొస్తలేదు.
హాయ్ అన్న, చిల్లిలో పండాకు తెగులు. పండాకు తెగులుకి అదేనా నేను అవతారంను కాసుబి కొట్టుకోమని చెప్పాను కదా.
ఇంటికాడానికి అన్నాడు ఇవ్వాలి పైసలు ఇచ్చి పని చేసి ఇక ఎక్కడెక్కడ ఇచ్చి ఉంటారు.
యాభై వేలు తీసుకున్నా నా ఇంట్లోనే.
ఏ మనకి అలాగే
కొంచెం లైవ్లో ఉన్నవారు లైక్ చేసి ప్రయత్నం అయితే చేయండి.
ఇచ్చిన మూడు వేలకే తేడా వస్తుంది.
కాకపోతే నువ్వు బాగా ఇప్పుడే థింక్ చేయకు. ఒక one hour two hours బిదర్కి వస్తుంది, బాగానే ఉంటుంది.
రేపు పోయినారు
తర్వాత మళ్ళీ బాగానే వస్తుంది.
దోమ ముడుతుంది తోటలో
రేపు పోయిన రోజు
ఇలా పొద్దున
పెట్టారు, అది ఎలాంటి
అవుతుంది
సార్ వస్తలేదు అత్తవాళ్ళు.
ముడుతుందండి మీకు? పై ముడత, కింది ముడత, దోమ కూడా ఏముంది, తెల్ల దోమ ఉందా,
అనాలోచన రాదు, అనాలోచన రాదు.
అంతే
పచ్చ దోమ ఉందా, తామర పురుగు ఉందా, అది కూడా మెన్షన్ చేయండి.
కావాలంటే నా రోడ్డుకి ఇచ్చినప్పుడు నేను రోడ్డు మీద వదిలేదు
ఈ అన్ని రకాల ముడత పోవాలంటే రాన్ఫిన్ ఒకటి కొట్టుకోండి. రాన్ఫిన్లో లెసెంటా కానీ పోలీస్ కానీ కలిపి కొట్టుకోండి.
అదే అదే టోటల్ సెట్ సెట్ అయ్యే వరకు నీకు రాదు.
అసలు ఎంత క్యారీ మొత్తం
ఒక రెండు
రాన్ఫిన్ లెసెంటా కాంబినేషన్ బాగుంటుంది, అది కూడా వాడుకోండి మీరు.
యాభై ఏడు వేల ఐదు వందలు అయినా నిన్నటి ఒక్క రోజు.
కొంచెం దానివల్ల మొక్క మనకు ఒకటేసారి హై టెక్నికల్ ఇస్తున్నాం కాబట్టి స్ట్రెస్ గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే న్యూట్రియన్స్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇక రేపు మూడు వందలు. రేపు మళ్ళీ నిన్న పొద్దుగాల పోవాలి, స్టార్ట్ చేయాలి మళ్ళీ.
మొన్న ఏమైందంటే మొన్న ఏమైందంటే
రాన్ఫిన్ పోలీసు కానీ లెసెంటా వాడిన వెంటనే నాలుగు రోజులకు మీరు ఏ మందు వాడినా కానీ దాంట్లో కంపల్సరీ న్యూట్రియన్స్ వాడుకునే ప్రయత్నం
కూడా ఏమో
సీట్ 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 కూడా స్టార్టింగ్ ఏమైందంటే బిల్లు టక టక పెట్టుకుంటా జిరాక్స్ ఫుల్ ఉంటుంది కదా, టక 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 పెట్టుకుని చేసుకోవచ్చు.
చేయండి.
దాంట్లో శంకర్రావు వచ్చి ఒక ఐదు వేలు కావాలి బాబాయ్ అని ఆ టెన్షన్ చేసి ఐదు వేలు ఇచ్చాను.
ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి అన్న. లైవ్లో ఉన్నవారు కొత్త వారు అయితే చాలా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి.
పక్కన పెట్టుకుని నేను టక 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 క్లియర్ చేసుకున్నాను.
ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
నాకు సాయంత్రం వచ్చేలో నాకు ఐదు వేలు తక్కువ వస్తున్నాయి, బరాబర్ ఐదు వేలు తక్కువ వస్తున్నాయి. ఏమైంది ఐదు వేలు, ఏమైంది ఐదు వేలు అని చెప్పి ఏడున్నరకి అబ్బాయి పోతాను పొమ్మని చెప్పి అబ్బాయిని పంపిస్తే మీరు పొద్దున్న పోయి మీరు తీసుకెళ్ళారు. రెండు ఆన్ చేసుకొని పెట్టుకొని చూసి ఇంతసేపు చూసినా కానీ ఎర్ర వచ్చింది దీంట్లో అవపడుతుంది, అది మనసులోకి రావట్లా.
ఇచ్చిన అయ్యలేదా?
ఇయ్యలేదా? ఆహా, మనకి ఆలోచన లేదు ఇక.
ఇచ్చిన నాకు ఇచ్చింది అవపడుతుంది కానీ అది స్ట్రైక్ కావట్లా నాకు.
అదే ఇచ్చిన అయ్యలా రాలే.
ఇది ఈ షాటు రాసి పక్కే పెట్టుకున్నా, పక్కే పెట్టుకున్న ఈ షాటు
ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడు, ఇది మందు కొన్నది అనుకుంటా.
ఎవరికైనా డౌట్ ఉంటే అడగండి అన్న.
నెల రోజుల తర్వాత నెల రోజులు రాలే మళ్ళీ మన కాడికి. నెల రోజుల తర్వాత.
ఆయన వచ్చి ఒకసారి ఆవిడ తీసుకున్న పైసలు పెట్టి బయట
మెయిన్గానైతే ఫ్లవరింగ్ స్టేజ్లో మొక్కకు సరైన పోషకాలు అందాలి కాబట్టి, ప్రథమ ద్వితీయ పోషకాలు అందాలి కాబట్టి న్యూట్రియన్స్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి ప్రతి ఒక్కరు కూడా. మీరు వాడే మందు పురుగు దోమ ఏమందైనా కానీ దాంట్లో కాంబినేషన్ కంపల్సరీ న్యూట్రియన్స్ వాడుకోండి.
బాబు అని అప్పుడు అంజలి బాబు అని నవ్వుకున్నాం.
వాటి వల్ల మెయిన్గా ఏంటంటే మనకు పూత రాలకుండా పిందెగా మారడానికి, పిందె కాయ సెట్ కావడానికి, సైజు రావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి కాబట్టి న్యూట్రియన్స్ ఈ టైంలో ప్రతి ఒక్కరు కూడా వాడుకోండి.
పొద్దున
మెయిన్గా అయితే పొటాష్ అయితే ఎక్కువ వాడతలేమండి కాబట్టి పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉండేటటువంటి మందులను వాడుకోండి. మనం ఎప్పుడో భూమిలో చల్లుతాం పొటా పొటాష్ అనేది, మళ్ళీ మధ్యలో ఒకసారి పది ఇరవై ఆరు అని చెప్పి లేకపోతే ఆర్గానిక్ పొటాష్ లాంటివి అని వేస్తున్నాం కానీ అవి ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు ఎక్కువ తీసుకోలేకపోతున్నాయి కాబట్టి మొక్కల యొక్క ఆకుల ద్వారా మొక్కలకు పొటాష్ అందించడం వల్ల దిగుబడి ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి పైనుంచి ప్రతి ఒక్క raithu కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. పదమూడు సున్నా నలభై ఐదు కానీ జీరో జీరో ఫిఫ్టీ కానీ లిక్విడ్ పొటాష్ కానీ మీకు ఏ కంపెనీ అయినా పర్లేదు, మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటుందో తీసుకుని మీదికి వెళ్ళి ఒకసారైనా వాడుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క పంట కాలంలో మెయిన్గా నవంబర్ నెలలో మనకు ఈ ఫస్ట్ క్రాప్ అనేది ఇప్పుడే వస్తుంది కాబట్టి ఈ టైంలో మనకు న్యూట్రిషన్ మొక్కకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్క raithu కూడా ఒక్కసారైనా వాడుకోండి ఈ టైంలో, ఈ నవంబర్ టైంలో. వీలైతే రెండు మూడు అయినా వాడుకోవచ్చు, కాకపోతే ఒక్కసారైనా వాడుకునే ప్రయత్నం చేయండి. మీరు ఏ కాంబినేషన్ వాడేటప్పుడైనా కానీ దానిలో కాంబినేషన్ ఇవ్వండి. ఎవరికైనా డౌట్ ఉంటే ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా అడగండి.
హలో.
లైవ్లో చాలామంది ఉన్నారు కానీ మనకు లైక్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం లైక్ చేయండి. లైవ్లో ఉన్నవారు కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎవరికైనా డౌట్ డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.
ఆడే ఎంత వాడే ఉంటుందో రేటు.
నాలుగు గురుగుంట్లో ఎట్లా అంటే కేసు అంటే కేసు నాలుగు బాక్సులు, నాలుగు బాక్సులు మూడు బాక్సులు గిన్నె బాక్సులు
కంపెనీ ఉంటుందా బయట?
ఉంది బయట.
మెయిన్గానైతే బయో మందులు అయితే కొంచెం వాడకం తగ్గించుకోండి అన్న క్రాప్ టైంలో. మీరు ఇంతకుముందు వాడవచ్చు కానీ క్రాప్ టైంలో మాత్రం కంపల్సరీ ఈ బయో మందులు వాడకం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. బయో మందులలో మెయిన్గా వచ్చేసి మొక్క ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది కాబట్టి దానివల్ల మొక్క స్ట్రెస్ గురి కావడం వల్ల సరైన దిగుబడి రాకపోవచ్చు. మీకు మొక్క ఎప్పుడు చూసినా నీట్గా కనిపిస్తే కానీ ఫ్లవరింగ్ అనేది ఉండదు, కాయ ఉండదు, పూత ఉండదు కాబట్టి కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేయండి బయో మందులు అయితే.
తిరిగేటే కాదు
ఆర్గానిక్ బయో అన్న రెండు ఒకటేనండి. మనకు బయో అంటే ఏ raithu కూడా కొనలేడు కాబట్టి దాన్ని ఆర్గానిక్ అని చెప్తున్నారు కానీ బయో అన్న ఆర్గానిక్ అన్న రెండు ఒకటే.
గన్నవరం
రైతులు వాడలే కాబట్టి అలా చెప్పడం అయితే జరుగుతుంది.
గన్నవరం కాదు
వాడుకోండి, మీ ఇష్టం అది, నేను చెప్పేదే చెప్తున్నాను. కాకపోతే క్రాప్ టైంలో మాత్రం కంపల్సరీ వాడకండి. క్రాప్ టైంలో వాడితే మాత్రం కంపల్సరీ మీకు దిగుబడి తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది.
ఇట్లా దీంట్లో ఈ విధంగా ఉంది ఒక పది పీసులు కలిపి ఒక బాక్స్ ఉంది.
కామెంట్లు అయితే రావట్లేదు మరి, ఎవరైతే కామెంట్లు చేస్తలేరు.
కార్డు నాకు జమ్మికుంట విజయ్ ఫర్టిలైజర్ షాప్లో అప్పుడు మేము కూడా సర్వీస్
కామెంట్లు ఉంటేనే మన లైవ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కామెంట్ లేకపోవడం వల్ల మరి ఇరవై రెండు నిమిషాలు అవుతుంది
జెన్యున్ ఉంటే ఒక బాక్స్.
ఎట్లా
లైవ్ ఆన్ చేసి.
అదే మంచి పర్టికులర్ చెక్ చేసుకుంటే తప్ప దొరకలేదు.
సరే, ఇప్పుడు అంటే నువ్వు నువ్వు నాలుగు కట్ట ఒక కాటన్ తీసుకున్నావు, నువ్వు నాలుగు నాలుగు రకాలు ఉంటాయి, నాలుగు దొరకబడుతుంది. నేను వచ్చి ఒకటే పట్టుకుంటాను పీస్ మరి ఎట్లా దొరకదు?
నువ్వు ఒకటే తీసుకున్నావు అనుకో, నేను నువ్వు కూడా సెకండ్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ
ఒకటే పీస్ తీసుకున్నాను అనుకో.
ఈ ఒకటే పీస్ ఉంది కదా, సెకండ్ క్వాలిటీ ఉంది కదా.
ఎవరికైనా డౌట్ ఉంటే అడగండి బ్రో. కామెంట్ ఇప్పుడు లైవ్లోకి వచ్చి టైం వేస్ట్ కదా, మీకు డౌట్ ఉంటే అడగండి.
ఇగో ఇదేమో జెన్యున్ ఉంది అనుకోండి, ఇదేమో సెకండ్ క్వాలిటీ, ఇది మన జెన్యున్ పెడతాం.
కామెంట్లు రావట్లేదు ఎందుకు?
నువ్వు ఒకటే పీస్ కావాలనుకో ఇట్లా ఒకటి ఇస్తాం. నీకు రెండు కావాలనుకో రెండు ఇస్తాం. అదే పీస్ ఒకటి ఇస్తాం. ఇది జెన్యున్ టెక్నిక్. రేటు తక్కువ అంటే అదే
ఇప్పుడు అప్పు వస్తలేడు. ఇరవై ఇరవై రెండు వేల యాభై.
రెండు వేల యాభై రూపాయలకి ఇస్తారు. ఈ మంచి బ్యాగ్ రెండు వేల రూపాయలు ఇస్తారు.
మరి ఆయన ఆయన పోయిన
ఎవరికైనా డౌట్ ఉంటే అడగండి బ్రో, కామెంట్ చేయండి.
నేను దాదాపు నేను స్టార్టింగ్ కొట్టి పడేసిన.
సార్
ఫస్ట్ అంటే దాదాపు నెల పదిహేను.
సరేనండి, మరి మరొక మంచి కామెంట్స్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. మరి ఎవరైతే కామెంట్ చేయట్లేదు కదా, ఎవరికైనా డౌట్ ఉంటే వీడియో లైవ్ అయిపోయిన తర్వాత కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
ఏది సెకండ్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ దాంట్లో
ఇప్పుడైతే మరి అందరు ఉన్నారు కానీ ఎవరైతే కామెంట్ చేస్తలేరు.
దాంట్లో కొంచెం పల్లి పల్లి ఎక్కువ వస్తుంది. పల్లి క్యాష్ వస్తుంది. పల్లి క్యాష్ కొంచెం తగ్గింది. ఏమైందంటే దానికి.